ఆత్మలో బలమున్నవాడే వాటిని గుర్తించగలుగుతాడు, లేకపోతే అది గుర్తు రాదు. అప్పుడు మనం ఏమనుకుంటాం తెలుసా, వీడికి ఎంత పొగరు, నేను పెట్టి తిండి తినుకుంటా. అయ్యా ఇదొక రకం అయితే ఇంకొక రకం గరిటెలు గంటలన్నీ ఎగురుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. ఇంకా అది వేరే ప్రపంచం. జుట్లు పీక్కుంటారు, లాక్కుంటారు, ఇసురేసుకుంటారు, ఇల్లంతా పీకి పాకం పెట్టి మళ్ళీ ఇద్దరే కలిసి చదువుకుంటారు తర్వాత. దీన్ని ఒక వ్యూహంలాగా మీరు భావించకపోతే, ఇది శత్రువు పాడు చేయటానికి చేస్తున్న పని అని మీరు భావించకపోతే, నేను చెబుతున్నాను ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చాలా నష్టాన్ని మనం చూడాల్సి వస్తుంది. వింటే నువ్వు బాగైపోతావు, వింటే నీ కుటుంబం బాగుంటుంది, వింటే నీ పరిస్థితులు బాగుంటాయి, వింటే నీ జీవితం బాగైపోతుంది, భవిష్యత్తు మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటావు, తెలివి కలిగి నడుచుకుంటావు, జ్ఞానం కలిగి నడుచుకుంటావు, ఆత్మలో బలం కలిగి నడుచుకుంటావు. ఇవన్నీ నీ జీవితంలో జరిగితే అయ్యో దేవుని చిత్తం నెరవేరుద్దిగా. అయ్యో వచ్చావు చల్లగా ఏదో గాలి వస్తుంది, నిద్రపోరాదు కాసేపు. అందుకనే వాక్యం వినటంలో ఉండాల్సినంత ఏకాగ్రతను గురించి పదే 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 యేసుక్రీస్తు ప్రభు కూడా చాలాసార్లు చెప్పారు, మీరు వినుటకు వేగిరపడి ఉండాలి, మాట్లాడటానికి మాత్రం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, బైబిల్లో కొంతమంది భక్తులు ఇలా ఉన్నారండి. దేవుడు కొంతకాలం వారిని చాలా అద్భుతంగా దీవించాడు. దీవించిన తర్వాత ప్రేమైన దేవుని బిడ్డలారా, వారిలో ఆత్మబలము తగ్గిపోవటాన్ని బట్టి, వారిలో ఆత్మ బలము తగ్గిపోవటాన్ని బట్టి ఎరగా పెట్టినటువంటి ఆ పరిస్థితుల్లో పడిపోయి చెదిరిపోయిన భక్తులు ఉన్నారు. అందులో బెస్ట్ ఉదాహరణ నేను మీకు చూపించగలిగేది దావీదు. ఏమండి, దావీదు సౌలు దగ్గరికి వెళ్ళి చెప్పిన మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సమూయేలు గ్రంథంలో మనం చూస్తే, బాబు యుద్ధం చేయడానికి ఎవరూ లేరంటే నేను చేస్తానయ్యా అన్నాడు. ఒకసారి నీ హైటు వెయిట్ చూసుకోరా బాబు, అక్కడ వాడి వెయిట్ హైటు నీకు తెలిస్తే నువ్వు ఇక్కడే డేలా పడిపోతావు అంటే ఆయన ఏమన్నాడు తెలుసా, ఒకసారి సింహం వచ్చిందంటే చీల్చి ఎండాడేశాను, ఒకసారి ఎలుగుబంటి వచ్చిందని చింపి అవతలేశాను, వీడెంతండి సున్నతి లేని వీడు, యేసు నామంలో యెహోవా నామము పేరట ఈ రోజు వీడు చచ్చిపోతాడని చెప్పి. హల్లెలూయా. అలా వెళ్ళి యుద్ధానికి వెళ్ళి ఒడిసెల్లో ఐదు రాళ్ళు ఏరుకోను ఒకటే రాయి పెట్టి గిరా గిరా తిప్పి కొడితే వాడు అడ్డం పడ్డాడు. వచ్చేటప్పుడు ఏం పట్టుకొచ్చాడు? తలతో పాటు రాయి కూడా వచ్చింది అనుకుంటున్నాను. మెమరబుల్. హల్లెలూయా. ఆ తలను పట్టుకొని వస్తూ ఉంటే ఇజ్రాయేల్ ప్రజలందరూ ఏమన్నారు తెలుసా? సౌలు వెయ్యి మందిని, దావీదు పదివేల మందిని హతము చేసెను.
హల్లెలూయా. ఇప్పుడు మీరు దావీదు స్టేటస్ ఎక్కడికి పెరిగిపోయింది ఇప్పుడు? ఆహా, నేను అడగట్లా, అసలు ఈయన వృత్తి ఏంటి? గొర్రెల కాపరి. సమూయేలు వెళ్ళి యెషై ఇంటికి వెళ్ళి, బాబు నీ కుమారులలో ఒకరిని అభిషేకించమని దేవుడు నన్ను పంపించాడు, కొంచెం వాడిని తీసుకొని రా. అందరినీ నిలబెట్టాడు. అసలు వీళ్ళలో ఎవరికి నాకు మ్యాచ్ కావట్లేదు, పాస్కోడ్ మ్యాచ్ కావట్లేదు, కొంచెం వేరే ఇంకెక్కడ ఎవరైనా ఉన్నాడా? ఉన్నాడా? అక్కడ ఊరవతల గొర్రెలు కాసుకుంటున్నాడు, వాడిని పట్టుకొని రా. తీసుకొచ్చాడు. చూడగానే వాడిని చూసి వాడిని అభిషేకించి దేవుడు నిన్ను రాజుగా చేయబోతున్నాడని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రియులారా, కొంతకాలానికి దేవుడు అద్భుత రీతిగా దావీదును సౌలు దగ్గరికి పంపించి ఆ యుద్ధము చేసి గొలియాతుని గెలిపించి, ఆ తర్వాత గొలియాతు మీద గెలిచి తన ప్రజల మధ్యకు వచ్చిన తర్వాత సౌలు ఇచ్చిన మాటను నెరవేర్చుకోవడానికి అతన్ని ఏం చేశాడు? రాజుగా దేవుడు చేశాడు. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు ఇప్పటి వరకు కూడా దావీదులో ఎవరి బలం పనిచేసింది? చెప్పాలి చెప్పాలి, ఎవరి బలం పనిచేసింది? దేవుని బలము పనిచేసింది. అప్పటి వరకు దేవుని బలమును ఉపయోగించుకొని ప్రతి పరిస్థితిలో గెలిచినాడు. సింహమును గెలిచినప్పుడు ఎవరు గెలిపించారు? ఎలుగుబంటిని గెలిచినప్పుడు, గొలియాతును గెలిచినప్పుడు, దాని తర్వాత అనేకమైన యుద్ధాలు దావీదు చేశాడు. ఒక అద్భుతమైనటువంటి రాజనగరిని దేవుడు దావీదు కొరకు ఏర్పాటు చేశాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఆ రాజనగరిలో అలా బాల్కనీ మీద నుంచి చూస్తూ ఉంటే ఎవరు కనిపించారు? బత్షెబ కనిపించింది. ఇప్పుడు నేను అంటాను ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదు ఆమెను చూసిన తర్వాత ఆమెను కావాలని కోరుకొని ఆమెతో పాపము చేసిన తర్వాత ఊరియా భార్య, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన చేసిన పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఉరియాను కూడా ఆయన చంపలా, చంపటానికి ఒక వ్యూహం రాశాడు. చెప్పండి, చంపటానికి ఒక వ్యూహం రాశాడు. ఏ వ్యూహం ఇది? తాను చేసిన పాపమును కప్పిపుచ్చుకోవడానికి ఆ యుద్ధంలో మొదటి వరుసలో పెట్టి అతన్ని చంపే ఒక అద్భుతమైన ప్రణాళిక రాసి ఉరియాని చంపించేశాడు. ప్రియులారా, నేను అంటాను, ఇప్పుడు దేవునిలో సారీ దావీదులో దేవుని బలము లేదా లేదా కొంచెం ఆలోచన చేయాలి. నేనంటాను, బలము ఉన్నది, కానీ ఆ బలాన్ని పక్కకు పెట్టాడు. చెప్పండి, ఆ బలాన్ని.